యా ఊరు? ఈ చెట్లకెళ్ళి కదా శ్రీశైలం అడుగు.
కాదా?
నాట్యం చేస్తున్నావు.
రాఘవేంద్ర స్వామి.
శివుడు బండ శివుడు ఉంది.
ఉంటది ఉంటది.
వినపట్టది రావు అది ఇది అంటున్నాడు.
గొర్రెలు గొర్రెలు అసంటివే.
కాదా?
గొర్రెలకు ఇట్లా పెడతారా ముడ్డిలా? అవి గొర్రెలు తినవు కదా.
షో షో మీద మనిషి షో మీద మట్టి చక్కగా
కొడతావా?
అరుస్తున్నాడు భయ్యుడు.
యాక్షన్ చేస్తావంట, గుర్రం సవారు చేస్తాడంట. అరే అన్న పిలుస్తున్నాడు, ఆయన
సరేనా? ఏమంటారు?
అడుగు ఏదో పిచ్చు అయితే కొంచెం ఆయనకు శివుడు చూడు ఆయనకు.
ఏం
యా ఊరు?
మంత్రాలయం.
శ్రీశైలం.
మంత్రాలయం.
ఈ చెట్లకెళ్ళి కదా శ్రీశైలం అడుగు.
కాదా? ఇక్కడ పైకి.
శ్రీశైలం బాగుంటది ఊరు శ్రీశైలం.
గట్లు గట్లు మంత్రాలయం.
అదే కొండలు కొండలు.
అక్కడ కాదు, ఇక్కడ ఎటుగడ్డకి, ఇక్కడ ఎటుగడ్డకి.
శ్రీశైలము శివుడు ఉంటాడు ఆనే.
అక్కడ కాదు,
శ్రీశైలం కాదు, మంత్రాలయం. మంత్రాలయం చూపిరా స్వామి పేరు. స్వామి ఎట్ట కూర్చుంటారు చూపి.
ఎంత
స్వామి రాఘవేంద్ర స్వామి ఇట్లా చూపిస్తారు చూడు.
నాట్యం చేస్తున్నావు? నాట్యం చేస్తున్నావు?
నీకు చూపిస్తున్నా.
రాఘవేంద్ర స్వామి,
డ్యాన్స్ చేస్తావా?
రాఘవేంద్ర స్వామి ఏను
రాఘవేంద్ర స్వామి.
ఓహో, ఏం పేరా? నాది గోపి.
నీ పేరు కాదు, మా ఊరు పేరు దేవుడు. అక్కడ ఊరు
చిరంజీవి. చిరంజీవి ఎందుకు వస్తాడు ఆడ?
మంత్రాలయం. మాది మంత్రాలయం.
కాదు గోపి, దేవుడు దేవుడు
రాఘవేంద్ర స్వామి,
ఏసు ప్రభా.
కాదు కాదు, యేసు ప్రభు కాదు. ఏం చెప్పాలరా, దేవుణ్ణి చూపిరా, రాఘవేంద్ర స్వామి చూపిరిట.
రాఘవేంద్ర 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 స్వామి, రాఘవేంద్ర స్వామి.
అది ఎన్టీఆర్ సూపర్ వేసాడా సినిమా? అది ఎన్టీఆర్ సూపర్ వేసాడా సినిమా?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇట్లా పెట్టి
కప్పాసరా ఈ చెవిటి పిల్లలతో ఏం తలకాయ నొప్పిరా.
వినపడదా? వినపడదా?
శివుడు బండ శివుడు ఉంది, శివుడు బండ శివుడు ఉంది.
ఉంటది ఉంటది.
ఏమి?
ఏమో చిన్నప్పుడు బాణాలు, చిన్నప్పుడు లే బాణాలు వెలిచినారట. అవి శివుల కాడ వెళ్ళి శివుల కర్ర పేరు వెళ్ళిపోయింది. అప్పుడు నుంచి పిల్లంతంగా ఎగినట్టుంటది మాకు.
సినిమా పోదామా?
నీకు యా హీరో ఇష్టం అంటున్నాడు.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
పవన్ కళ్యాణ్ సూపర్ చేస్తాడు యాక్టింగ్, సూపర్ అసలు. పవన్ కళ్యాణ్ సూపర్ చేస్తాడు యాక్టింగ్, సూపర్ అసలు.
సర్లే పేరు రాకు.
నువ్వు రావా?
వినపట్టది రావు అది ఇది అంటున్నాడు. వినపట్టది రావు అది ఇది అంటున్నాడు.
యాడికి
సినిమాకి.
శ్రీశైలం.
వాడి ఆయన చెప్పేది వేరే, నీకు అర్థం కావడం లే, వినపడదు. బండ శివుడు కొన్ని కొన్ని వినపడతాయి.
శ్రీశైలం
నీదే?
నీ
నాది కాదు, నాది వేరే ఊరు, నాది
అవునా? ఏం జాబ్ చేస్తున్నావు?
డెకరేషన్.
మళ్ళీ వినపడలే అవునా అంటున్నామా? మళ్ళీ వినపడలే అవునా అంటున్నామా?
బాగుంటాయి గొర్రెలు. గొర్రెలు గొర్రెలు అసంటివే, గొర్రెలు గొర్రెలు అసంటివే.
కాదా? కాదా? డెకరేషన్
చెప్పురా, అవి చూపి. ఎట్లా డెకరేషన్ అంటే ఏంటి ఏంటి అది అంటే అలా చూపి.
డెకరేషన్ చేసేది
పెళ్లి కాడ ఆ పెళ్లిది, ఆ పెళ్లి కాడ ఇక్కడ ఉంది కదా పెళ్లి, ఇదో పెళ్లిళ్ళ కాడ అవి ఎట్లా చేస్తారు డెకరేషన్ చూపి, యాక్షన్ అది చూపి.
లేదు లేదు. ఫ్రేమ్లో
నువ్వు ఎట్లా పూలు గుచ్చేది ఇట్లా చూపి.
చెట్టు ఇట్లా దీంట్లో అక్కడ
గొర్రెలకు ఇట్లా పెడతారా ముడ్డిలా? గొర్రెలకు ఇట్లా పెడతారా ముడ్డిలా?
గొర్రెలకు పెట్
గొర్రెలకు ఆపరేషన్ చేస్తాడు గొర్రెలకు డాక్టరా?
కాదు కాదు, డెకరేషన్ డెకరేషన్ పూలు పూలు అంటే పూలు ఉన్నాయి, ఇదో పూలు పూలు డెకరేషన్ పెళ్లిళ్ళకు ఇట్లా.
అవి గొర్రెలు తినవు కదా, అవి గొర్రెలు తినవు కదా పూలు.
ఆ పూలు తినవు. అబ్బా కర్మ కర్మ, దీనికి చెప్పడం కంటే ఊరుకున్నాడు మీరు. వీడేమో ఊరికి వీడికి చదువు రాదు, చెవుడు వినపడక చదువు బల్లె జరిపిలే వానికి లేకనే
షో షో మీద మనిషి షో మీద మట్టి చక్కగా షో షో మీద మనిషి షో మీద మట్టి చక్కగా
ఎట్లా
షో మీద కొడితే చక్కగా
ఈ చెవులో పెట్టిండ పూలు, ఈ చెవులో పెట్టిండ పూలు నాకు
నీకే
చెవి మీద అట్ట కాదు. నిన్ను ఈడ కొడితే చక్కగైతావంట, నిన్ను ఈడ కొడితే చక్కగైతావంట.
నన్ను కొడతావా
అరుస్తున్నాడు భయ్యుడు.
కొడతావా? ఏ
ఏ ఏమన్నా ఏమన్నా లాలా అట్ట కాదు కదా
ఏ
ఏ ఏ
కాదా
అన్ని డెవలప్ చేస్తాడు అయినా తెలుసు అన్నీ.
ఎవరు తెలుసా ఇదకు? నువ్వు యాక్షన్ చేస్తావంట, యాక్షన్ చేస్తావంట నువ్వు. Action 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 action
చాలా సెకలు ఉన్నారా నీలో.
నే ఫోటో ఫోటోలు నేనెందుకు తీస్తా?
action action.
ఫోటో ఫోటోలు నేనెందుకు తీస్తా?
ఫోటో కాదు నీ యాక్షన్ చూపిరా యాక్షన్ చూడు, సినిమాలో చేస్తుంటారు కదరా.
నాకు తెలదు ఎట్లా నువ్వే చెప్పు.
నేను ఫోటోలు ఎందుకు తీస్తా?
ఫోటోలు కాదు, ఫోటోలు నేను తీస్తా కాదు. మంచి పిల్లోడు, పిల్లోడు మంచి మంచి పిల్లోడు
సాయిబాబా
కాదు కాదు, మంచి పిల్లోడు, మంచి మంచి పిల్లోడు.
ఎత్తు పెరిగితే నాకంటే ఎత్తుంటే కొడతాడా? నాకంటే ఎత్తుంటే కొడతాడా?
ఏ కొట్టాడు, ఎందుకు కొడతాడు నిన్న? కొడతావారా? కొట్టాడు, మంచోడు అనుకున్నా, మంచోడు. ఆ మంచోడు
ఏడన్నా నీళ్ళు
ఎవరిది? వాళ్ళ ఇంటితో నీకే పని ఉందిరా?
అందుకే అడుగుతున్నా.
ఏం చేస్తావు వాళ్ళ ఇంట్లో తెలుసుకొని కొడతా కొడతావా? గొప్ప నిజంగానే మళ్ళా
ఏ లేదా
ఏ ఏం చేయలేను అంటున్నాడా?
పిల్లోడు గుర్రం సవారీ చేస్తాడంట. చూపిరా గుర్రం ఎట్లా సవారీ చేస్తుంది.
గుర్రం
సన్నీ లియోనా?
సవారి సవారి
గుర్రం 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 గుర్రం.
సన్నీ లియోను ఎక్కుతావా సన్నీ లియోన్ని?
వానికి వల్ల తెలియవు. చూపిరా.
గుర్రం గుర్రం గుర్రం.
బండి బైకు
బైక్ బైక్ అనాలి ఏమంటున్నాడు ఇంకా?
బైక్ రాదురా
గుర్రం ఇట్లా, గుర్రం గుర్రం ఇట్లా.
ఆ రూట్ అస్సలు బాగుండదు బండి మీద. సీసీరాది గుంతలు గుంతలు ఇట్ ఇట్ ఇట్లా ఇట్ ఇట్లా ఉంటుంది అది.
వానికి వినపడకుండా స్వామి. కానీ మంచి పిల్లోడు, మంచి పిల్లోడు, పిల్లోడు మంచోడు. ఏంటిరా ఆడపిల్ల లెక్క కమ్మ పెట్టుకున్నావు?
స్టైల్ స్టైల్ స్టైల్.
స్టైల్ అంట, కమ్మ కమ్మ స్టైల్ అంట, కమ్మ స్టైల్ అంట.
ఆ టైపా ఆ టైపా
ఏ కాదు కాదు, నువ్వు ఇదా ఇటు అంటున్నాడు రే, నువ్వు చెక్కడనుకుంటున్నాడు.
ఆ టైపా?
అలేదప్ప అలేదప్ప అలేదప్ప.
ఇది ఇది నాకు ఏడుంది?
ఏంటన్నా చెక్ చేస్తున్నా, ఏంటన్నా చెక్ చేస్తున్నా, ఇక్కడ ఇక్కడ చెక్ చేస్తున్నా.
ఆడాల లెక్క చెక్కేస్తున్నావు నువ్వు, ఆడాల లెక్క. ఆయనకి వినపడుతుంది. ఇద్దరు సతాయిస్తున్నాడు. ఓకే
అందుకే నేను అప్పుడో గుర్తుపట్టింగా.
గుర్తుపట్టినావా? ఏంది గొర్రెలు?
చూడు డౌలాక్ ఎట్లా చేస్తున్నా నా చెల్ బాణాలు వెళ్ళినప్పుడు అన్నీ
ఏం మంద అంటున్నా?
చూసా మన తప్ప డౌలాక్ అన్ని అన్ని డౌలాక్.